Hello everyone, welcome to my channel Sam videos. ఈరోజు మనం సప్తశనివారవ్రతం ఏడవ వారం పూజా విధానం, ఉద్యాపన ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మనం వినాయకుడిని, గోవిందుడిని తలుచుకుని పూజలు మొదలుపెట్టామండి.
గోవింద పసిపాలక గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద వజ్రమకుటధర గోవింద గోవింద గోపీజనలోల గోవింద గోవర్ధనోద్ధర గోవింద దశరథ నందన గోవింద దశముఖ మర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద మత్స్యకూర్మ గోవింద మధుసూదన హరి గోవింద వరాహ నరసింహ గోవింద వామన భృగురామ గోవింద బలరామానుజ గోవింద బౌద్ధ కల్కిధర గోవింద వేణుగాన ప్రియ గోవింద వెంకటరమణ గోవింద సీతానాయక గోవింద శ్రిత జనపాలక గోవింద దరిద్ర జన పోషక గోవింద.
రాయ నమః, ఓం అనగాయ నమః, ఓం వనమాలినే నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం మృగయా మృగయాస్త మానసాయ నమః, ఓం అశ్వారుడాయ నమః, ఓం ధనార్జన సముత్సకాయ నమః, ఓం ఓం గంధభోక్రియాయ నమః, ఓం చిన్మయాయ నమః, పరమేశ్వరాయ నమః నమః, ఓం దోందవ దోరంద విక్రయాయ నమః, ఓం పరబ్రహ్మణే నమః, ఓం శ్రీ విభవే నమః, ఓం జగదీశ్వరాయ నమః, ఓం శ్రీ శేష శైలాయ నమః, ఓం శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశాయ నమః. వెంకటేశ్వర స్వామి నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం. కర్పూరం వెలిగించి దేవునికి చూపించు. వేదాహమేతం పురుష పురమస్తర పారే సర్వాణి భద్రాణి విచిత్య వేదం నామామి కృతదివ్యం యదా గృహణత్వం సం సురేశ్వర శ్రీ అలి పదం విశ్వతః పాపకర్మాహం పాపాత్మ పాప సంభవం కృపయా కృపయా దేవ శరణాగత వత్సల అన్యదా శరణం నాస్తి స్వమేవ శరణం మమ.
మనోహరాయ వామకాభీష్టదాయ మహితమంగళం సాధు కుంకుమోపేత చందనాలు చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం విమల రూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుభద చిత్త కామితాయ శుభద మంగళం రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ దివ్యమంగళం దివ్యమంగళం దివ్యమంగళం.
ఈ విధంగా పూజ సప్తశనివారవ్రతం ఏడవ వారం ఉద్యాపనం ఆ ఏడుకొండలవాడి ఆశీర్వాదం వలన చాలా చక్కగా జరిగిందండి. పూజ అంతని ఎలాంటి ఆటంకాలు లేకుండా ఏడు వారాలు బాగా జరిగాయండి. ఏడు జంటలకు తాంబూలాలు ఇచ్చి వారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నామండి.
సూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, వామన భృగురామ గోవింద, బలరామానుజ గోవింద, బౌద్ధ కల్కిధర గోవింద, వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, సీతానాయక గోవింద, శ్రిత జనపాలక గోవింద, దరిద్ర జన పోషక గోవింద, ధర్మ సంస్థాపక గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, శరణాగత వత్సల గోవింద, కరుణాసాగర గోవింద, కమలదళాక్ష గోవింద, బ్రహ్మాండ భరత గోవింద, పాప వినాశన గోవింద, బాహ్యమురారే గోవింద, శ్రీముద్రాంకిత గోవింద, శ్రీవత్సాంకిత గోవింద, ధరణీ నాయక గోవింద, దినకర తేజ గోవింద, పద్మావతి ప్రియ గోవింద, ప్రసన్నమూర్తి గోవింద, అభయహస్త గోవింద, మత్స్యవతార గోవింద, శంఖ చక్రధర గోవింద, శాంగ గదాధర గోవింద, విరాజ తీర్థ గోవింద, విరోధి మర్దన గోవింద, సాలగ్రామ రూప గోవింద, సహస్రనామ గోవింద, లక్ష్మీ వల్లభ గోవింద, లక్ష్మణాగ్రజ గోవింద, కస్తూరి తిలక గోవింద, కాంచనాంబదర గోవింద, గరుడ వాహన గోవింద, గజరాజ రక్షక గోవింద, వానర సేవిత గోవింద, వారధి బంధన గోవింద, ఏడు కొండలవాడ గోవింద, ఏకస్వరూప గోవింద.
బ్రహ్మాండ రూప భక్త తారక గోవింద, నిత్య ఏడుకొండలవాడ గోవింద, ఏకస్వరూప.
ఈ విధంగా పూజ పూర్తయిన తర్వాత మాకు తోచిన దానిలో ఏడు జంటలకు భోజనాలు పెట్టుకున్నామండి. అంతా చాలా బాగా అయిందండి పూజ కూడాని. ఆ ఏడుకొండలవాడి ఆశీర్వాదం మాపైనే కాకుండా మీ అందరిపైన, మీ కుటుంబ సభ్యులకు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you. Thanks for watching.